హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటంటే ఇదిగో చూడండి, మా పెద్ద మామిడి చెట్టు ఇది. మా ఇంటి ముందే మా షెడ్ కానుకొనే ఉంటుంది. అవతల పక్కన మా కారు ఉంటుంది, అవతల పక్కన అయితే మామిడి చెట్టు ఉంటుంది. ఇదిగో ఈ సంవత్సరం కూడా విపరీతమైన పూత వచ్చింది, కానీ మొత్తం రాలిపోయి కొంత పూత మాత్రమే మిగిలి పిందెలు పడ్డాయి. ఇదిగో చూడండి కిందకి ఎలా ఉన్నాయో, చక్కగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కింద ఈ మండకైతే ఇట్లా కాసాయి చూడండి, ఇక్కడ చూడండి. ఈసారి ఆకుల కింద కంటే కాండానికి మా ముదురు మండలకి ఎక్కువ కాసాయి మిత్రమా. చూడండి ఇంకొకటి చూపిస్తాను, ఎంత అసలు ఎలా ఉన్నాయి చూడండి. ఒకటే మండకి, ఆ మండకైతే ఆకులు లేవు, కాయలు మాత్రమే ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయి కదా. మా మామిడికాయలు అయితే పుల్లటివండి, పండితే మాత్రం ఎంత తీయగా ఉంటాయో అంత తీయగా ఉంటాయి మిత్రమా. దీన్ని ఆనుకోనే ఇదిగో చూడండి, ఇది అలనేరేడు చెట్టు అంటారంట. కాయలు పెద్ద పెద్దగా ఉంటాయి. జిన్న చెట్టులో ఇంకో రకం. ఇదిగోండి మొత్తం పూత వచ్చింది చూడండి. ఇదిగోండి ఇదిగోండి మిత్రమా, కిందకే అసలు చిన్న పిల్లలు కూడా కోసుకునేంత కిందకి ఈ పూత విపరీతంగా వచ్చింది. ఇవి పండితే యమా టేస్ట్ ఉంటాయి మిత్రమా. బయట దొరికే వాటికంటే మా ఇంట్లో కాసేవైతే చాలా టేస్టీగా ఉంటాయి. మందు లేని పంట కాబట్టి నేనైతే బాగా తింటాను. పొద్దుటే బ్రష్ చేయగానే వాటిని కోసుకొని తింటాను మిత్రమా. మరి ఈ చెట్లు మీకు నచ్చాయా, పండ్ల చెట్లు? ఒకవేళ మీ ఇంట్లో కూడా ఈ మామిడి చెట్టు, ఈ అలనేరేడు చెట్టు ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. చూడండి మిత్రమా ఎలా ఉన్నాయో మామిడికాయలు. అయితే ఇది దాదాపుగా 3 ఏళ్ల నుంచి కాస్తూనే ఉంది, కానీ ఎప్పుడు పచ్చడి పెట్టలేదు. ఎందుకంటే వేరే వేరే వాళ్ళు అందరూ తెచ్చిస్తుంటారు, వాటిని పెట్టేవాళ్ళం. మా సొంత చెట్టు మాత్రం ఎప్పుడు పెట్టలేదు. చక్కగా ఇవి పచ్చిగా ఉన్నప్పుడు చక్కగా పీసు ఉంటుంది, పుల్లగా ఉంటాయి, పండితే తీయగా ఉంటాయి. కాబట్టి వీటి పచ్చడి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ సంవత్సరం పెట్టాలన్న ఆలోచన కలిగి ఉన్నాను మిత్రమా. చాలా మంది అంటుంటారు మాకు ఒక 10 కాయలు ఇవ్వండి అమ్మా, మేము పెట్టి చూస్తామని. సరే, వాళ్ళతో పాటు నేను కూడా ఈసారి పచ్చడి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మిత్రమా. ఎండాకాలం వచ్చేసిందిగా మిత్రమా, మా చెట్టు అయితే మామిడికాయలు కాస్తుంది. అవైతే మాకు ఎండాకాలంలో తినడానికి పచ్చడికి కూడా పనిచేస్తాయి మిత్రమా. మా మామిడికాయలు 20 రోజులు అయితే పచ్చడికి అందుతాయి మిత్రమా. ఒకవేళ 40 రోజులు ఉంచామనుకోండి చెట్టు మీదే, అవి పండుతాయి, తినడానికి ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.